స్వాగతం, సుస్వాగతం. ఈ ఫోటోలో కనిపిస్తున్నది ఎంఎస్ గౌడ్, మాచర్ల సారంగపాణి. మాచర్ల సారంగపాణి యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు, స్నేహితులకు అందరికీ పంపించండి. ఓకేనా? అలాగే రోజుకు 5,000 రూపాయల నుంచి 50,000 రూపాయలు సంపాదించాలనే కోరిక కసి మీలో ఉంటే నన్ను సంప్రదించండి. నీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీ కలలను సాకారం చేసే విధంగా తోడ్పాటుకు నేను ఉంటానని మీకు నా యూట్యూబ్ ఛానల్ నుండి తెలియజేయడం జరుగుతుంది. అలాగే పెళ్లి సందడి మ్యారేజ్ బ్యూరో, అన్ని కుల మతాలకు వివాహ సంబంధాలు చూడబడును. రియల్ ఎస్టేట్ మీకు మీ బడ్జెట్కు అనుగుణంగా ప్లాట్లు, ఇండ్లు, వ్యవసాయ భూములు అమ్మబడును, కొనబడును. మీకు హైదరాబాద్లో కావాలన్నా, ఎక్కడ కావాలన్నా, ఏ డిస్టిక్లో కావాలన్నా, తెలంగాణ మొత్తమైనా, ఆంధ్ర అయినా, ఎక్కడ కావాలన్నా కూడా 10 లక్షల నుంచి 100 కోట్ల ప్రాపర్టీ అయినా కూడా మీకు క్షణాల్లో మీ ముందు ఉంటుంది. కేవలం మీరు పార్టీ తీసుకున్న పార్టీని పరిచయం చేస్తే చాలు, మీరు కోటీశ్వరులు అవుతారు. అలాగే నా చేతిలో ఉన్నది కీ చూస్తున్నారు, అది నా యొక్క బండి, ఛార్జింగ్ బండి. ఇప్పటికీ 2 నెలలు దాటిపోయింది. 1200 కిలోమీటర్లు తిరగడం జరిగింది. ఒక్క రూపాయి కూడా నేను దానికి పెట్రోల్ పోయలేదు. అది ఛార్జింగ్తో నడిచే బండి. రోజుకు 5,000 50,000 సంపాదించుకునే ఆలోచన ఉంటే నాకు ఫోన్ చేయి. జస్ట్ నాకు ఫోన్ చేసి నేను చెప్పినట్టు వినండి. మీ జాతకం నెల రోజులలో మారకపోతే నన్ను అడగండి. నెల రోజులలో మినిమం 50,000 రూపాయలు నుంచి 1,00,000 రూపాయలు వస్తాయి. ఓకేనా? సరే, ఇంకా వేరే టాపిక్ చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది సాయిబాబా ఆలయం. ఈరోజు 10 సంవత్సరాల క్రితం, 10-12 సంవత్సరాల క్రితం వెళ్ళాను. మళ్ళీ ఈరోజు వెళ్ళాను. ఆ స్టిక్కర్ అదే అక్కడ తీసుకున్నాను, నా బండికి అతికించుకున్నాను, బాబా ఆశీస్సులు ఉండాలని. ఇప్పుడు మీరు చూస్తున్నది భీమారం ఊళ్ళో నుండి మనం రోడ్డు మీదకి వెళ్తున్నాము. ఇది వెంకటరెడ్డి కిరాణం అండ్ జనరల్ స్టోర్స్. ఇటు లెఫ్ట్కి వెళ్తే భీమారం పెద్ద చర్చ్ వస్తుంది. అక్కడ దారి బంద్ ఉంటుంది, మనం బ్యాక్ రావాలి మళ్ళీ, ఎందుకంటే అక్కడ కొంచెం ఫంక్షన్ అవుతుంది. మళ్ళీ బ్యాక్ సందులోకి వెళ్ళి వెళ్తున్నాము షార్ట్ కట్ రూట్లో. ఇప్పుడు ఇలాగా జస్ట్ మీకు అవపడుతుంది కదా మెయిన్ రోడ్, వచ్చేసాము మళ్ళీ మెయిన్ రోడ్కు. అదేనండి బండి పోతుంది కదా, అదే మెయిన్ రోడ్డు. రైట్కి తీసుకోవాలి మనము. చూసారా, ఇక్కడే మనకు హాస్పిటల్ ఉంటుంది. షట్టర్లో బ్లూ కలర్ షట్టర్ ఉంది కదా, అది.
ఈరోజు ఆర్పీల మీటింగ్ అయింది అక్కడ. ఇది భీమారం మీరు చూస్తున్నది. రైట్ సైడ్కు రాజలక్ష్మి కిరాణా మన షాప్ ఉంటుంది, కూరగాయల షాప్ ఉంటుంది. మీరు చూస్తున్నది భీమారం రోడ్డు మీదకి వెళ్తున్నాం మనం. అలా ఎప్పటికప్పుడు కూరగాయలు బస్ స్టాండ్ దగ్గరనే మెయిన్ రోడ్డుకు కూరగాయలు అమ్ముతారు. ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు. ఆ కూరగాయలు కూడా మీకు చూపించే విధంగా చూపిస్తాను. స్వీట్ హౌస్ ముందు ఉంటుంది. దానికి ఎదురుగా నేను రెగ్యులర్గా తీసుకునే చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ సెంటర్ కూడా చూపిస్తాను. రమేష్ chicken centre ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పోషిస్తారు చికెన్. మీకు ఆర్డర్పై సప్లై కావాలన్నా ఫోన్ చేయండి, 9963745333 సంప్రదించండి. అలాగే మనం బేకరీ వెళ్తున్నాం. చూడండి, ఇది బేకరీకి వెళ్తున్నాం. ఇప్పుడు మనకు బ్రెడ్ను దిల్ పసంద్ తెచ్చుకుందామని వెళ్ళాము. టేస్ట్ చేసాము, తీసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న కిరాణా షాప్. ఇక్కడే మీకు Krishna book stall and xerox centre అని ఉంటుంది. ఇందులో ప్రతి విద్యార్థికి సంబంధించిన అన్ని బుక్స్ అన్నీ కూడా దొరుకుతాయి అందుబాటులో మీకు. తర్వాత పాలకోవా బండి ఉంది, పాలకోవా బండిని చూపిస్తా. పాలకోవా తీసుకోవా, 10 రూపాయలకు ఒకటి తీసుకోండి, తీసుకోండి, తినండి. మనం రిటర్న్ జర్నీలో వస్తే తెచ్చుకున్నాం. ఇది మనం జంక్షన్, భీమవరం రోడ్డు మీదకి వచ్చిన తర్వాత జంక్షన్ ఇది. ఇప్పుడు మనం మీరు చూస్తున్నది ఇవైతే మా friend bullet bike specialist Srikanth bike point. బండ్లను కూడా సేల్ చేస్తారు, అమ్ముతారు. మీకు కావాలంటే సంప్రదించండి, నా నెంబర్కి కాల్ చేయండి. నేను అతని నెంబరు ఇస్తాను, ఎక్కడ ఉంటాడనే అడ్రస్ ఇస్తాను. ఓకేనా? మీరు చూస్తున్నది 9వ తారీఖు నాడు ఈ మీటింగ్ జరగబోతుంది. పబ్లిక్ గార్డెన్లో ఉన్న వాకర్స్ అందరూ కలిసి సన్మాన కార్యక్రమానికి మన పబ్లిక్ గార్డెన్ ముందు స్వాగతం సుస్వాగతం అని ఫ్లెక్సీ పెట్టడం జరిగింది.
ఎవరు గిది పారబోసిండు?
9వ తారీఖు సన్మాన కార్యక్రమం ఉన్నది. ఆ కార్యక్రమానికి ఇప్పుడే పెట్టారు. మీరు చూస్తున్నారు. ఇది పెట్రోల్ పంప్, మన పబ్లిక్ గార్డెన్ ముందు గేట్ ముందు మెయిన్ గేట్ ఇది, మెయిన్ రోడ్కి ఎంట్రన్స్. అలా కూరగాయలు, తర్వాత పోతే అవి దాన్ని ఏమంటారు, రాగి జావ, సంకటి అవన్నీ అమ్ముతారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నది కాకతీయ యూనివర్సిటీ ఎదురుగా పడుతుంది కదా, అది రేడియో స్టేషన్.
Good morning. ఇప్పుడు మనం యూనివర్సిటీ దగ్గర ఉన్నాము. యూనివర్సిటీ కాడ నుంచి వెళ్ళి మనం సిగ్నల్ దగ్గర ఆగి మాట్లాడుతున్నాము. మనం ఇప్పుడు టెంపుల్కి వెళ్దాం. మీరు చూస్తున్నది హన్మకొండలో ఉన్న శివ మన హనుమాన్ టెంపుల్లో, ఏషియన్ మాల్ వెనుక ఉన్న హనుమాన్ టెంపుల్. తర్వాత మనం సాయిబాబా టెంపుల్కి వెళ్దాము. ఓకేనా? జై హనుమాన్. ఇక్కడ నాగేంద్ర స్వామి ఉంటాడు రాళ్ళ చెట్టు కింద. చాలా పెద్దగా ఉంటుంది చెట్టు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. జై హనుమాన్. ఇప్పుడు మనం సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాము. చూడండి, గడల దీపం అయ్యగారు. ఓం సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై జై సాయిరామ్, ఓం సాయి, జై జై సాయి. ఈరోజు గురువారం రోజున మనం 9, 9:30కు ప్రాంతం టెంపుల్కి వెళ్ళడం జరిగింది. పూజా కార్యక్రమానికి అక్కడ లైవ్ పెట్టడం జరిగింది. మనము గంట, గంటన్నర సేపు. మాచర్ల సారంగపాణి యూట్యూబ్ ఛానల్ కొట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు పంపించండి. అందులో మీకు ఈరోజు గురువారం జరిగిన కార్యక్రమం మొత్తము లైవ్లో మీకు కనపడుతుంది. చూడండి, దర్శనం చేసుకోండి. అలాగే ఇప్పుడు దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఓం సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయి. ఓం సాయిరామ్, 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 జై సాయి, జై సాయి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. హన్మకొండ ఏషియన్ మాల్ వెనకాల సాయిబాబా టెంపుల్ను దర్శించుకోండి. సాయిబాబా ఆశీర్వచనాలతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? సరే, నా ఛానల్ మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, చేపియండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Me MS Goud.